Hi guys, welcome to Ramachandra Chary channel. నేనైతే స్లైమ్ చేస్తున్నాను. ఇలాంటి ఒక పేపర్ అయితే తీసుకున్నాను నేను. దీన్ని పీసెస్ పీసెస్ చేసుకున్నాను. ఇంత పేపర్ అయితే తీసుకొని పీసెస్ పీసెస్ చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడు ఇలా అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొన్ని వాటర్ అయితే పోద్దాం. నీళ్ళు మరీ అంటే పోయొద్దు, ఓన్లీ ఇట్లా మన చేతితో తీసుకొని ఇట్లా పోయాలి. ఇప్పుడైతే నేను వాటర్ పోసుకున్నాను. దీన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. అందరూ తప్పకుండా ట్రై చేయండి, చాలా వర్కౌట్ అయింది. నేను చేసే మీకు చెప్తున్నా, నేను చేసా, ఇలా వర్కౌట్ అయింది. లాస్ట్లో చూపిస్తా ఎలా వర్కౌట్ అయిందో. దీన్నంతా పిండుకోవాలి. ఓకే, ఇప్పుడైతే ఎన్ని స్మాల్ స్పూన్ తీసుకొని ఇట్లా మిక్స్ చేసుకోవాలి. ఏమి వద్దు, ఆ వాటర్ ఒకటే మిక్స్ చేసుకోవాలి, గ్రీన్ వాటర్. మీరు కావాలంటే పెయింట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మైదా వేద్దాం. ఇక్కడ చూడండి, ఇప్పుడు మైదా వేసుకోవాలి. ఇందులో మనకి నీళ్ళకి సరిపోయినంత తీసుకొని మిక్స్ చేసుకోవాలి. దీన్ని అయితే ఇప్పుడు మిక్సింగ్ మిక్స్ చేసుకోవాలి. మైదా వేసుకొని ఇలా అయితే అయ్యిద్ది, ఇలా అయితే అయ్యిద్ది. మీరేం టెన్షన్ పడకండి, ఇంకా ఉంది. అలా అవుతే ఇంకా కొంచెం పిండి వేసుకోండి, అప్పుడు ఇలా అయ్యిద్ది టోటల్. ఇందులో కొంచెం ఇప్పుడు కోకోనట్ ఆయిల్, కొబ్బరి నూనె వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అయితే మిక్స్ చేసుకున్నాను. దీన్ని ఇట్లానే వన్ మినిట్ కలుపుతూ ఉండాలి. ఆడుకోనికి అయితే ఇట్లా చేతికి కొంచెం ఆయిల్ తీసుకోవాలి. టోటల్ ఫైనల్ లుక్ అయితే ఇట్లా అయ్యింది. చూడండి, చేతులకి ఏం అంటట్లేదు. మీరు సరిగ్గా చేయకపోతే ఎక్కడొక్కడ రాంగ్ అయ్యి ఉండిద్ది, చూసుకోండి. మీరు సరిగ్గా చేయకపోతే వర్కౌట్ అవ్వదు, అన్నీ వేస్ట్ అవుతాయి. అప్పుడు మీ మమ్మీ వాళ్ళతో దబిడి దిబిడే. సో చూసుకొని చేయండి. బాయ్ బాయ్, ఇష్క్యూ ఆల్. ఇంకా గైస్, ఇదిగో నేను ఇందాక చేసా అన్నా కదా, ఇందాక చేసింది వర్కౌట్ అయ్యింది. ఇందాక చేశానని ఇప్పుడు చేశాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఆగండి ఆగండి, ఇంకా సబ్స్క్రైబ్ ఉంది, ప్లీజ్ చేసుకోండి. Bye bye.